ప్రజాపాలన ద్వారా అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. బోడుప్పల్ 28వ వార్డులో సద్వినియోగం చేసుకుంటున్న ప్రజలు. బోడుప్పల్ 28వ వార్డులో ప్రజాపాలన ద్వారా అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు. 6 గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఆ గ్యారంటీలను అమలు చేసేందుకు శ్రీకారం చుట్టిందన్నారు. ఇదే పద్ధతిన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో రేవంత్ రెడ్డి నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 28వ డివిజన్లో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా నాయకులు మల్లుపల్లి గారి నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీ పథకాలు ఏవైతున్నాయో అవి విజయవంతంగా ఏదైతే బస్సు ప్రయాణము అది విజయవంతంగా ముందుకు సాగుతూ ఉంది. అందులో భాగంగా మిగతా గ్యారంటీలు కూడా ప్రభుత్వం వచ్చిన నెల రోజులు కూడా కాలేదు, 10 రోజులు కూడా కాలేదు. ఇది ప్రజాప్రభుత్వం, పేదల పక్షపాతి, పేదల వెన్నంటూ ఉండే ప్రభుత్వం కాబట్టి మా ముఖ్యమంత్రి వర్యులు ఈ 6 గ్యారంటీలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే మేము ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయాలనుకుంది ఏంటంటే ముఖ్యంగా 28వ డివిజన్ ప్రజలకు మీరు హరీబరీగా ఫామ్ ఫిలప్ చేయకండి. టైం ఉంది, 6 తారీఖు వరకు టైం ఉంది. మీరు 1కి 2 సార్లు ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు చూసుకొని మీ దగ్గర ఆధార్ కార్డు, కరెంటు బిల్లు, మీరు రెంట్కున్నప్పటికీ కూడా రెంట్ కరెంటు బిల్లు కూడా మీరు పెట్టవచ్చు. పెట్టి దానికి ఈ ఫామ్కు జతపరిచి మీరు మీ లోకల్లో 28 డివిజన్ నేను కానీ ఉపేందర్ కానీ పెద్దలు సంజీవరావు గారు కాలనీ పెద్దలు ఎవరికైనా ఇవ్వచ్చు. ఎందుకంటే హరీబరిగా ఫామ్ ఫిలప్ చేసి మీరు ఇస్తే మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పట్టు మీద ఉంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మన పార్టీ ప్రవేశపెట్టినటువంటి సేవలు అందాలని. కాబట్టి మేము పార్టీ ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నాం డివిజన్లో. ఖచ్చితంగా మాకిచ్చిన ఉపేందర్ ఇచ్చినా పెద్దలకు ఇచ్చినా కూడా మేము దీనికి ఒక బాధ్యత తీసుకుంటాం. తీసుకొని మీకు ఈ 6 గ్యారంటీలల్లా కనీసం 3-4 గ్యారంటీలు సాధ్యమైనంత వరకు ఎలిజిబుల్ ఉన్న వారికి అందరికీ ఇప్పించే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఫామ్కు ఒక విలువ ఉంటుంది. మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మేము మీకు ఏదో ఒక గ్యారంటీ పొందుపరిచినట్టుగా మేము అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ 28వ డివిజన్ ప్రజలకు మరీ మరీ కోరుకుంటూ, ఎప్పుడైతే గడిల పాలన పోయింది, సుమారు అప్పుడున్న గవర్నమెంటు మొత్తము రేషన్ కార్డులను మొత్తం ఒక్కరికి కూడా ఇవ్వకుండా అణిచివేసింది. ఏదైతే చూడండి మీరు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 10 రోజులు కూడా కాలేదు, 6 పథకాలు విజయవంతంగా నడుస్తున్నందుకు మా ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారికి, మా అధ్యక్షుడు మోగుల నరసింహారెడ్డి గారికి, కిషోర్ గౌడ్ గారికి, మా తమ్ముడు ఉపేందర్ గారికి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల మీద అందరం కూడా ఫోకస్ చేసి ప్రతి పేదవాడికి అందేలా మేము చూస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు గట్టిగా చెప్తాను.
ఈరోజు చాలా ఆనందకరమైన దినము. ఎందుకంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చుట్లా అందులో విత్ ఇన్ ఏ షార్ట్ time లోపల, విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో ప్రజాపాలనను తీసుకొచ్చి మన ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో 6 గ్యారంటీ స్కీమ్లు ప్రవేశపెట్టారు. అందులో ఒక స్కీమ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, సక్సెస్ఫుల్ నడుస్తుంది. అలాగనే ఇప్పుడు 5 గ్యారంటీ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అది అందరికీ ప్రజల కోసము, ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇవి చాలా మంచి పథకాలు. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మన 28వ డివిజన్ ప్రజలకు మనం ముఖ్యంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ఏ సమస్యలు ఉన్నా ఇది ప్రజలుగా ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ ముందుకు వచ్చి సహకరించాలి. మీరు సహకరించి ఎన్నో అభివృద్ధి కావాలని మా కోరిక. అదే కాంగ్రెస్ కమిటీ నుంచి మేము ఆనందించేది. మేము ఎంతోమంది ముందుకొచ్చి మా నాయకులు ఎవరైతే ఉన్నారో బోడుప్పల్ నాయకులు ముందుకు కూడా వచ్చి వాళ్ళు స్వయం కృషిగా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.